దర్శకుడు Deva Katta Mayasabha వెబ్ సిరీస్ తీయబోతున్నట్లు ప్రకటించగానే అందరిలో ఓ రకమైన ఆసక్తి మొదలైంది. తెలుగు రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపు తిప్పిన ఇద్దరు ప్రముఖుల పాత్రలను Deva Katta తీసుకోవడంతో అది చర్చనీయాంశంగా మారింది. ఇంతకు Deva Katta Mayasabha లో ఏం చెప్పాలనుకున్నాడు, ఏం చెప్పాడు, రివ్యూలో చెప్తాను. Deva Katta తెరకెక్కించిన సినిమాలు చాలా తక్కువ. తొలి చిత్రం వెన్నెలను పక్కన పెడితే ఆ తర్వాత వచ్చిన ప్రస్థానం నుంచి మొన్నటి రిపబ్లిక్ వరకు ఆయన సినిమాల్లో పాలిటిక్స్ మెయిన్ ఎలిమెంట్గా ఉంటూ వచ్చింది. ఈ వెబ్ సిరీస్ ప్రస్తుతం సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతోంది. దీన్ని Deva Katta, కిరణ్ జయకుమార్ డైరెక్ట్ చేయగా కృష్ణ లింగమనేని, శ్రీహర్ష నిర్మించారు. Mayasabha వెబ్ సిరీస్ కథ ఏంటంటే, ఎంఎస్ఆర్ పాత్రలో చైతన్యరావు, కేకేఎన్ పాత్రలో Aadhi Pinisetty రాయలసీమలోని వివిధ పట్టణాలకు చెందిన వాళ్ళు. అనుకోకుండా కాలేజీ రోజుల్లో కలుసుకొని స్నేహితులుగా మారిపోతారు. ఎంఎస్ఆర్ ఫ్యాషన్ కుటుంబం నుంచి వచ్చి డాక్టర్ అయితే, కేకేఎన్ రైతు కుటుంబం నుంచి వచ్చి మంచి విద్యార్థి అవుతాడు. వీరిద్దరికీ రాజకీయాల్లోకి వెళ్ళి ప్రజలకు సేవ చేయాలని, రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చాలనే కోరిక ఉంటుంది. కేంద్రంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఎత్తివేసి ఎన్నికలు పెట్టిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన వీరిద్దరూ ఊహించని విధంగా తొలిసారి శాసనసభ ఎన్నికల్లోనే వేరువేరు పార్టీల తరపున పోటీ చేసి గెలుస్తారు. కేకేఎన్ తన మామ ప్రముఖ నటుడు ఆర్సీఆర్ పాత్రలో సాయి కుమార్ పెట్టిన కొత్త పార్టీలో చేరుతాడు. అప్పటి వరకు స్నేహితులుగా ఉన్న వీరిద్దరూ అప్పటి నుంచి ప్రత్యర్థి పార్టీలకు చెందిన వారిగా మారిపోతారు. జాతీయ పార్టీలో ఉన్న ఎంఎస్ఆర్ ప్రాంతీయ పార్టీలో చేరిన కేకేఎన్ జీవితాలు అక్కడి నుంచి ఎలాంటి మలుపులు తిరిగాయి అన్నది సెకండ్ సీజన్ కథ. నిజానికి ఈ వెబ్ సిరీస్ ట్రైలర్లో చూపించిన మామ అల్లుళ్ల సవాల్ కథంతా సెకండ్ సీజన్లో ఉండబోతుందన్నమాట. దానికి Mayasabha క్లాష్ ఆఫ్ టైటాన్స్ అనే పేరు పెట్టారు. ముసుగులో గుద్దులాట లేకుండా చెప్పుకోవాలి అంటే Deva Katta ఈ వెబ్ సిరీస్ను ys rajasekhara reddy, chandrababu నాయుడు పాత్రలను బేస్ చేసుకొని తీశాడు అని చెప్పాలి. ఆ సమయంలో రాష్ట్రంలో ఉన్న కుల పోరాటాలు, ఫ్యాషన్ తగాదాలు, నక్సలైట్ల హింసాకాండ వాటికి ప్రాధాన్యమిచ్చాడు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, ఆమె తనయుడు సంజయ్ గాంధీ ఎమర్జెన్సీ సమయంలో తదనంతరం రాష్ట్ర నాయకులను ఎలా కీలు బొమ్మలుగా ఆడించారో చూపించారు. అయితే జాగ్రత్తగా గమనిస్తే chandrababu నాయుడు ప్రతి విజయం వెనుక ప్రత్యక్షంగానో పరోక్షంగానో ys rajasekhara reddy ఉన్నట్లుగా చూపించే ప్రయత్నాన్ని దర్శకుడు Deva Katta చేశారు. ఇందులో వాస్తవం నలభై శాతం ఉంటే కల్పితం అరవై శాతం ఉందని అనుకోవాలి. సంఘటనలు అవే అయినా వాటిని చూపించిన విధానం, వాటిని హైలైట్ చేసిన పద్ధతి, వీక్షకులను ప్రభావితం చేయడానికి పడే తాపత్రయం అంతా ఓ రకంగా ఆకట్టుకుంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ వారు ఈ సిరీస్పై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ వారు సైతం ఇందిరమ్మ ఆటలను చూపించిన వైనాన్ని ప్రశ్నించే అవకాశం లేకపోలేదు. వీటిని పక్కన పెట్టి చూస్తే మొదటి ఎపిసోడ్ నుంచి తొమ్మిదవ ఎపిసోడ్ వరకు ఆసక్తికరంగానే సాగింది.
ఎక్కడా బోర్ అనేది కొట్టదు. రాజకీయాల గురించి అవగాహన లేని వారు నిజంగానే వీరిద్దరి జీవితం ఇలానే సాగిందేమో నని భ్రమపడే అవకాశం లేకపోలేదు. అదే సమయంలో ఇలా జరిగి ఉంటే ఎంత బాగుండేదో కదా అనే భావన కలిగే ఆస్కారం కూడా ఉంది. ఆ విషయంలో Deva Katta సఫలీకృతుడయ్యాడు. నటీనటుల విషయానికి వద్దాం. ysr ను తలపించే పాత్రలో Chaitanya Rao, chandrababu తరహా పాత్రను Aadhi Pinisetty చేశారు. ఎన్టీఆర్ను తలపించే పాత్రను సాయి కుమార్ చేశారు. అయితే ఆయన ఎంట్రీ ఆలస్యంగా జరిగింది. ఇందులో వంగవీటి రాధ రంగాతో పాటు పరిటాల రవి పాత్రలను పోలినవి ఉన్నాయి. ఇక అప్పటి ఓ స్టార్ హీరోయిన్ పాత్రను దర్శకుడు తన బుద్ధికి పనిచెప్పి ఈ వెబ్ సిరీస్లో కీలక పాత్రధారిని చేసేశాడు. ఆ పాత్రను తాన్యా రవిచంద్రన్ పోషించింది. ఇతర ప్రధాన పాత్రలను శత్రు, రవీంద్ర విజయ్, శ్రీకాంత్ భరత్, దివ్యాదత్త, రఘుబాబు, భావన వడపండల్, చరితవర్మ, మేకా రామకృష్ణ, సురభి ప్రభావతి, రూపలక్ష్మి తదితరులు పోషించారు. తెలుగు రాష్ట్రాన్ని శాసించిన ఇద్దరు ప్రముఖ నాయకులు స్నేహితులుగా జీవితాన్ని మొదలుపెట్టి శత్రువులుగా మారితే ఎలా ఉంటుంది అనే ఆలోచనకు ఇది రూపమని Deva Katta ప్రమోషన్స్లో భాగంగా చెప్పడం విశేషం. కాబట్టి ఈ Mayasabhaలోని సంఘటనలు కొన్ని కొన్ని కల్పితం అనే దానికి మానసికంగా సిద్ధపడి చూడాల్సి ఉంటుంది. అయితే దేశ రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పిన కొన్ని సంఘటనలు ఈ వెబ్ సిరీస్లో కనిపించినప్పుడు ఇది జరిగింది ఇలా కాదు కదా, క్రియేటివ్ ఫ్రీడమ్ పేరుతో తిమ్మిని బమ్మి చేశారే అనే భావన కూడా కలుగుతోంది. కొన్ని సంఘటనలు సన్నివేశాలను చూసినప్పుడు ఇంత డ్రమటైజేషన్ అవసరమా అని కూడా అనిపిస్తోంది. ఈ వెబ్ సిరీస్కు స్క్రీన్ ప్లే మెయిన్ హైలైట్. ఆ విషయంలో Deva Katta, కిరణ్ జయకుమార్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. అయితే ఇది ఎంత కల్పిత కథ అని చెప్పినా కళ్ళ ముందు జరిగిన సంఘటనలు కావడంతో ఆ రకంగా ఊహించుకోవడం మెజార్టీ వర్గాలకు కష్టంగా అనిపించక మానదు. అలా చూస్తే దీనిని మెచ్చుకునే వారి కంటే విమర్శించే వారి సంఖ్య ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. సో ఇది రివ్యూ. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. దీనికి మేము ఇచ్చే రేటింగ్ మూడు పాయింట్ ఐదు.